కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు మరియు ఇక్కడికి చేసిన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు చేయాలో ఎలా చేస్తారో చెప్పండి నేను అయ్యి త్రీ ఇయర్స్ అయింది వచ్చినప్పటి నుంచి ఒక కార్యకర్తని చేస్తున్నాను లాస్ట్ టైం బాబురావు డీసీగా ఉన్నప్పుడు డీఈసి సెక్రటరీగా ఇచ్చారు లాస్ట్ టైం క్యాండి కూడా అది అయిపోయింది తర్వాత కర్నూలు నేను త్రీ ఇయర్స్ నుంచి మాక్సిమం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పబ్లిక్లోనే ఉంటాను కర్నూలులో ట్వంటీ వార్డ్స్ మ్యాక్సిమం ప్రతి గల్లీ ప్రతి ఇంట్లో ఎవరు ఉన్నారు ఏ సమస్యలు చాలా ఉన్నాయి మనం ఏమన్నా చేద్దామంటే మనకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏపీ స్టేట్లోనే కాంగ్రెస్ పార్టీ ఒక వెల్ విషయస్ కానీ ఓట్ బ్యాంక్ కానీ ఏమన్నా ఉందంటే కర్నూలు జిల్లా వంద వస్తుందంటే నేను అనుకుంటాను నేను తిరుగుతున్నాను కాబట్టి ప్రజల్లో మనం ఏదన్నా ఇక్కడ డెవలప్ చేయాలో ఏదన్నా మనం కమ్యూనికేట్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ మెయిన్గా నాయకత్వ లోపం ఉంది ఒక నాయకుడు అనేటోడు మనకు సరిగా లేడు రాష్ట్రం డిజిసీ గారు ఉన్నప్పుడు ఏందో చెప్తున్నాను ప్రజల్లో పోదామంటే ఆయన అట్టే ఉన్నాడు మన మురళి గారు ఉన్నప్పుడు కొంతవరకు మ్యాక్సిమం ఒక నలభై మంది ఒక పూర్వ వైభవం కదా ఆఫీస్లో ఉండేది ఏదో అంత దుష్ప్రచారాలు అవి చేసి ఏదో సంథింగ్ చేశారు లోకల్ పాలిటిక్స్ ఏం జరిగినా మనకు తెలియదు కాకపోతే ఒక మంచి ఒక నాయకుడు ఎవరైతే అందరినీ కలుపుకోబోతున్నారు కలుపుకొని క్యాడర్ డిజిగ్నేషన్ ఎవరు ఏం క్యాపబిలిటీ ఉంది తీసుకొని కమిటీలు ఫామ్ చేయడం కానీ ఇప్పుడు నాకు తెలిసి మన కర్నూలు జిల్లాలోనే ఎటువంటి పొలిటికల్ కమిటీ లేదు ఏ దాంట్లో ఒక మైనార్టీ మన ఖాజా హుసేన్ మైనార్టీ చైర్మన్ ఉన్నాడు కేకేసి ఎస్సీస్ఎల్ ఐఎన్టీసీ వీళ్ళు రెగ్యులర్ గా కంప్యూటర్లు వీళ్ళు కింద ఏం చేస్తున్నారు వీళ్ళు ఫాలో చేసుకునే ఒక నాయకుడు అనేటోళ్ళు మనకు లేడు మైనార్టీలో ఎన్ని కంపెనీలు ఫుల్ఫిన్ అయినాయి ఎస్సీసీలో కంపెనీలు ఎన్ని ఫుల్ఫిల్ అయినాయి ఐఎన్టీసీలు ఎంతమంది అయినారు మనం మొత్తం మన కాంగ్రెస్ పార్టీ కమిటీలలో ఫుల్ఫిల్ చేసుకుంటే మాక్సిమం ఈ ప్రజలు ఈ మనకు ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయో అవి ఆర్టికి ఫుల్ఫిల్ చేసుకుంటే సుమారుగా ఒక ఐదు వందల మంది లోకల్ కర్నూలులో అయిపోతారు ఏ చిన్న ప్రోగ్రాం పెట్టుకున్నా బయట నుంచి మనం పిలిపించే అవసరం ఉండదు ఎవరికి సొంతం మన లోకల్ క్యాడర్ ప్రతి కమిటీ ఫుల్ కావాలా అందరికీ కమ్యూనికేషన్ చేసుకుంటూ పోవాలా మినిమం సిక్స్ టు ఎయిట్ అవర్స్ లో ఉండాలా అది నాకు తెలిసి ఏం జరగడం లేదు అనుకుంటాం మేడం కర్నూలులో వాస్తవం చెప్పుకోవాలంటే మేము చాలా వెంకబడినాం కర్నూలులో మ్యాక్సిమం కాంగ్రెస్ పార్టీకి కోరేటర్లు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు ఎవరు ఏం లేరు ఎవరన్నా ప్రజల్లో దిరగేటోళ్ళకు వాళ్ళకు కర్నూలు ఉండవు ఇప్పుడు ఏమంటే ఎగ్జాంపుల్ నాదే మేడం నేను ఏమన్నా పోతే నీకు ఎందుకు అయ్యా అంటారు నువ్వు ఏమి ఏం లేవు కదా నువ్వు ఎందుకు తెలుగుతో పిచ్చోడా నీ ఏమన్నా అని అంటుంటారు ఇక్కడ ఏమన్నా మనం పనిచేసి కమ్యూనికేషన్ చేస్తున్నామంటే మనకు సరైన నాయకులు లేదు ఇది మేడం మనం కమ్యూనికేట్ చేసుకోవాలా పుల్ఫిల్ కమిటీ ఫుల్ఫిల్ చేసుకోవాలా సమస్యలు అనేవి ఆటోమేటిక్గా క్లియర్ అయిపోతాయి ఇది మేడం థ్యాంక్ యూ కర్నూలు కోఆర్డినేటర్ తో కలిసి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే అఫీషియల్ గా పార్టీలో మనకు స్టేట్ వైడ్ ప్రోటోకాల్ వస్తే తప్ప ఆ ప్రోగ్రాం తప్ప బయట పబ్లిక్ లో ప్రోగ్రామ్ ఇంతవరకు చేసింది లేదు మేడం ఈ నెల ఏదైనా చేశారా లేదు మేడం ఈ నెల ఏదైనా చేశారా ప్రోగ్రామ్ ఏం చేశారు ఎవరు తిరిగారు ఆయనతో పాటు ఈ నెల చేసిన ప్రోగ్రామ్ లో జిలాని భాషతో పాటు ఎవరు తిరిగారు రాఘవేంద్రెడ్డి రాఘవేంద్ర రెడ్డి లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ ఉన్నా ఇయర్ ముందుగానే నేను కాంగ్రెస్ వైసీపీని వదిలేసి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను మేడం అయితే మురళి గారు ఉన్నప్పుడు ప్రోగ్రామ్స్ కొంతవరకు నచ్చినాయి తర్వాత ఈ మధ్య కాలంలో ఎలాంటి ప్రోగ్రామ్స్ కూడా ప్రజల కోసం ప్రజల సంక్షేమ కోసం ఏదన్నా ప్రోగ్రామ్స్ నడపాలంటే ఎవరు నడిపిన డటాలు ఎంతసేపు ఉన్నా మనము ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో కూర్చొని బర్త్డేలకు పూలకు పూలు వేయడము వడ్డంతలకు పూలేసి ఫోటోలు దిగి వెళ్ళిపోవడం తప్ప ఎలాంటి ప్రజల కోసం చేసేటటువంటి కార్యక్రమాలు లేవు ప్రజల్లో ఎప్పుడైతే ఉంటామో కాంగ్రెస్ పైన అభిమానం పెరుగుతుంది ప్రజలకు అప్పుడు మనం ముందుకు వెళ్ళొచ్చు వైపు నేను ఎందుకంటే నేను గతంలో కూడా ప్రజల్లో కర్నూలు టౌన్లోనే మ్యాక్సిమం ప్రజల కోసం తిరిగాను మేడం పార్టీ కోసం అంటే గతంలో వైసీపీ పార్టీలో చాలా చక్కగా తిరిగాను మేడం తర్వాత నన్ను ఎలాంటివి తీసుకోకుండా నాకు పదవి ఇచ్చారు ఆ మార్కెట్ యార్డ్లో కూడా చక్కగా చాలా బాగా చేశారు మేడం మీరు కావాలంటే మీరు నా గురించి చేసినా పర్వాలేదు కానీ ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ కర్నూల్లో అత్యంత దారుణంగా దిగజారిపోయింది ప్రజల్లో ఏ మాత్రం కూడా లేదు కష్టపడితే రేపు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయంటే పది నుంచి పదిహేను ఈ నెల ఏదైనా కార్యక్రమాలు చేస్తే ప్రోగ్రామ్స్ నడవలేదు పోయిన నెల ఎక్కడ ఏమి ఆ పోయిన నెల లేదు అన్న కర్నూలు కార్యక్రమాలలో ఇక్కడున్న వాళ్ళలో ఈ నెల పోయి నెల ఎవరన్నా పాల్గొన్నారా ఈవెన్ నేను కర్నూలు నియోజకవర్గానికి మీరా ఒక నిమిషం నాకు ఒక్కొక్క నిమిషం మేడం ప్రోగ్రామ్స్ నడిపితే ఒక లీడర్ అంటే ప్రతి కార్యకర్త ఫోన్ చేసి ఈవినింగ్లో ఈరోజు రేపు ప్రోగ్రామ్ ఉంది రండి అని చెప్పి అది నాయకుడు లక్ష్యం మనం ప్రోగ్రామ్ చేయకుండా వాళ్ళు ఏదో ఏదో ఆఫీస్ నుంచి మెసేజ్ పంపించేసి రండి అంటే ఎవరు రాదు మేడం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక లీడర్ ఉన్నప్పుడు ఫోన్ చేయాలా ఫోన్ చేయాలా చేసి మనం ఈ ప్రోగ్రామ్ చేస్తాం మనం హెల్ప్ చేద్దాం ప్రతి వార్డులో హెల్తే ఎప్పుడైతే మనం వార్డులో విజిట్ చేస్తామో కర్నూలు టౌన్ లో పది పదహైదు వార్డులలో మనం కష్టపడి చేసినట్లయితే రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తే ఐదు నుంచి ఆరు నియోజకవర్గాలు కెపాసిటీ ఉంది కానీ అంటే ఒక ప్రత్యేకండి ఎంతసేపు పార్టీ ఆఫీసు రావడం ఉన్నదండడం ఫోటో దిగడం వాట్సాప్ లో పెట్టడం ఇది తప్ప వేరేది ఏమి లేదు నాకు బాగా అనిపిస్తుంది మేడం నేను కాంగ్రెస్ పార్టీలో వైసీపీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ చేయాలి అది బాగా అనుకుంది ఏమిటి ఎంతసేపు ఉన్నా వాడి మీద చాడని అని చెప్పాడు వీడి మీద చాడని అని తప్ప వేరేది లేదా మేడం ఒక ఒక వర్గాన్ని ఒక సామాజిక వర్గాన్ని పాటిస్తే కుతాడు రాజకీయ పార్టీ అంటే అన్ని సామాజిక వర్గాలు కావాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసు అన్ని కదా అది కూడా ఏసీలు అన్ని కలపాలి అన్ని కలుపుకోవాలా కలుపుకుంటేనే పార్టీ ముందుకు వెళ్ళగలుగుతాది ఎంత బాధ కలుగుతుందంటే గతంలో రెండు వేల నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీలకు తిరిగినాను రెండు వేల తొమ్మిదిలో నేను కాంగ్రెస్ పార్టీలకు తిరిగినాను రెండు వేల పద్నాలుగులో సరే కొన్ని కారణాల వల్ల మనం వైసీపీ చేరడం జరిగింది నేను ఆ పార్టీలో అప్పుడు కష్టపడ్డాను రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ కోసం కష్టపడ్డాను ఎంత కష్టపడ్డాను కర్నూలు టౌన్ లో రాఘవేంద్ర ఎంతమంది ఉన్నారు ఇంకా జిల్లాని కలుపుకుపోవడం లేదు అన్న వాళ్ళు అసలు అసలు నాకు ఎంత బాధ కలుగుతుంది మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు కర్నూలు అనుకుంటే రోజు వైసీపీలో ఉండే క్యాడర్ బాగా ఉంది పట్ట వార్త ఆ కెపాసిటీ కెపాసిటీ నాకు కానీ ఇది వర్గాలు నేను నేను అదే చాలా చేశాను చాలా మందితో నేను తంచుకుంటే ఖచ్చితంగా పది వార్డుల్లో నేను కష్టపడితే నాలుగైదు వార్డులో నేను గెలవడంతో అనే కెపాసిటీ నాకుంది మీతో మాట్లాడించడానికి కూడా నాకు ఎవరు సమాధానం చెప్పడం లేదు ఇప్పుడు కూడా నేను చాలా ట్రై చేశాను నేను ఏంటి రాజకీయాలంటే ఒక వర్గం కాదు ఒక మతం కాదు నుంచి రాని వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు ఇది వాస్తవ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా మంది ఉన్నారు ఎంత వరకు వాస్తవం చెప్పండి ఎంత బాధ కలుగుతుందంటే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో కష్టపడితే కాంగ్రెస్ సెంటర్ ఎప్పుడైతే వస్తుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటౌట్ జరుగుతుంది మేడం అది నాకు గ్రౌండ్లలో ప్రతి గ్రామంలో జరుగుతుందని మైక్ ఇవ్వు అది న్యాయం కాదు దట్ ఇస్ నాట్ రైట్ Don't say నీకు తెలియదు Don't say that వాళ్ళు చేస్తే నువ్వు సమాజానికి సంజాయిషి ఇవ్వు అంతే తప్పనే ముర్ళి పంపించాడు తెలుగుదేశం పంపించింది కూర్చున్నా సమాధానం చెప్పండి చెప్పండి అందుకే వచ్చాను కదా ఇలానే ఏం సమాధానం చెప్తావని అడిగాను నేను మేడం ఒక నిమిషం బ్రదర్ ఒక నిమిషం ఉండండి అన్న ఉండండి సమాధానం చెప్తున్నాడు కదా మేడం స్టేట్ నుంచి వచ్చిన ప్రతి కాలు తర్వాత మేము సొంతంగా నియోజకవర్గంలో చేసే కార్యక్రమాలకి మాతో పాటు కొంతమంది డైలీ ఒక పది మంది కానీ పదిహేను మంది కానీ తిరిగి మేము వార్డ్స్ లో తిరిగి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది అయితే అందరు కార్యకర్తలకు ఆఫీస్ నుంచి మెసేజ్ పోతున్నాయి మేడం కొంతమంది వస్తున్నారు కొంతమంది రావట్లేదు చాలా మంది కార్యకర్తలు డిసిసి గారు లేరు అనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్ కి రావడం బంద్ చేసినారు మేము చాలా మంది సిటీలో ఉన్న వాళ్ళని కలుపుకొని వెళ్తున్నాము వాళ్ళందరూ మాతో పాటు తిరిగి వార్డ్లలో కానీ తిరిగి కాంగ్రెస్ పార్టీ వీళ్ళని ఎందుకు కలుపుకొని పోవట్లేదు అని వాళ్ళు అడుగుతున్నారు సరిపోతుందా కాదు ఒక లీడర్ అన్నాక ఒక్కడు లీడర్ కాదు కదా అజ ఒక్కడు లీడర్ కాదు కదా ఒక లీడర్ అన్నాక పది మంది వెనకాల ఉండాలా ఆ పది మందితో నీకు సంబంధాలు ఉండాలా ఫోన్ మెసేజ్ ఒక సంబంధమేనా యనతో ఉన్న పది మంది మొత్తం కార్యక్రమాలు ఏర్పాట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ లేరు మేడం చాలా నీకు పది మందితో నువ్వు లీడర్ అయిపోతావా అట్లా మేడం పది మంది ఇక్కడ కోఆర్డినేటర్ గా ఉన్నప్పుడు సిటీలో ఉన్న కార్యకర్తలతో కనీసం నీకు సంబంధాలు కూడా లేవా అని అడుగుతున్నా నేను వీళ్ళందరూ రెగ్యులర్ గా మేము కలుస్తూ ఉంటాము ఏనాడు కూడా నాతో వ్యతిరేకంగా కానీ ఏది వ్యతిరేకంగానే చెప్తున్నారు ఈ స్టేజ్ మీద ఎందుకు చెప్తున్నారు నాకు కూడా అర్థం లేదు మేము వాళ్ళతో మాట్లాడింది ఇప్పుడు సడన్ గా మురళి పంపించాడు తెలుగుదేశం పంపించారంట నేను అనుకున్నా నేను అనుకున్నా నా సొంత వ్యక్తిగత అభిప్రాయం తప్పితే కూడా నేను మాలిక్ గారు అక్కడ వచ్చారు వాళ్ళతో పాటు రిసీవ్ చేసుకొని ఇక్కడికి వచ్చాము కార్యక్రమంలో వాళ్ళు పాల్గొనడం లేదు ఎందుకు అని అడుగుతున్నా నువ్వు చెప్పే వాదన కంటే వాళ్ళు చెప్పే వాదనలో బలం కనిపిస్తుంది నాకు మేడం అందరికీ మెసేజ్ పంపిస్తున్నా మేడం వచ్చిన మెసేజ్లు ఎట్లా సరిపోతాయా నీకు సంబంధం ఉండాల్సిన పని లేదా నీకు కనెక్షన్ ఉండాల్సిన పని లేదా భార్యాభర్త అనుకుంటే పొద్దునే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పుకుంటే సరిపోతుందా మెసేజ్లలో ఒక సంబంధం అవసరం లేదా ఒక ఎమోషన్ అవసరం లేదా ఒక కనెక్షన్ అవసరం లేదా మేడం అందరికీ ఫోన్లు చేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం రమ్మని ప్రోగ్రామ్స్కి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రమ్మని నాకు వాళ్ళు రాలేదా రాలేదు మేడం ఆయన ఫోన్ చేసిన మాట వాస్తవమా నువ్వు ఫోన్ చేసిన మాట వాస్తవం కాకపోవచ్చు ఎందుకంటే నువ్వే ఇంతకు ముందు నేను మెసేజ్ పెట్టానని ఒప్పుకున్నావు ఆఫీస్ నుంచి మెసేజ్ పోతే ఆఫీస్ నుంచి ఫోన్ పోతే మేము కూడా దిస్ ఇస్ నాట్ కరెక్ట్ కదా లీడర్ చేయాల్సింది కాదు కదా ఒక లీడర్ ఒక లీడర్కి కార్యకర్తలతో కనెక్షన్ ఉండాలి కదా అక్క నేను రియల్ గా చెప్తున్నా రెండు కనెక్షన్ రెండు వేల పద్నాలుగు నుంచి నేను చూస్తున్న పార్టీలో ఈడ నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు అక్క ఏ నాయకుడు కూడా కార్యకర్తలతో డైరెక్ట్ ఫోన్ చేసి కార్యక్రమానికి పిలిచారు ఇది నేను ప్రశ్న నుంచి కూడా మాట్లాడుతుండేది ఎంప్లాయీస్ కొంచెం బాబురావు కొంతమంది డిసిసిలు నేను వచ్చిన తర్వాత చెప్పిన కరెక్ట్ డైరెక్ట్ కార్యకర్తలతో మాట్లాడండి కొంతమంది పిలిచేవాళ్ళు ఇడే ఒక ఎంప్లాయీస్ ఉన్నారు నాయుడు అని వీళ్ళే మాట్లాడుతుంటారు కానీ నేను అర్చన వెళ్ళాను కూడా అవి ఎన్నిసార్చేను మీరు కార్యకర్తలతో టచ్లో లో లేరు ఏ నేను చెప్తున్నా కొంతమంది డిసిసి కొన్ని కార్యక్రమం చేశారు నిండుత మాట్లాడాలి వాస్తవాలు మాట్లాడాలి ఎందుకంటే నేను కర్ములే ఉండని ఉండని సోక లీడర్ వాస్తవాలు మాట్లాడదాం వాస్తవాలు మాట్లాడదాం ఓకే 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 అప్పుడు నిట్లా కొన్నం మైక్ తీసుకున్నాం సార్ జీ కొంచనా కొంచనా ప్లీజ్ ముందు అన్న కొంచెం అన్న కొంచండి బాగా జర్రా సరే అండి ఆమె స్వామి చదివేసి అందరు కూర్చోండి ప్లీజ్ దయచేసి అందరు కూర్చోండి దయచేసి అందరు కూర్చోండి అమ్మా અંદર <laughs> કૂર્ચો